ఎట్టి పరిస్థితుల్లో మనం భగవంతుడికి సమర్పించేటువంటి దూర్వములో గరికకి వేరు ఉండకూడదట. వేర్లు కానీ మట్టి కానీ ఉండకుండా తగుమాత్రంగా కోసినటువంటివి కావాలి. చాలా నిల్వ ఉంచకుండా ఉన్నటువంటిది కావాలట. అంతేకాకుండా దానికి ఉపాంగాలు ఉండకూడదు అన్నారు. అంటే గణపతికి చేసేటువంటి విశేష దూర్వ ఆరాధనలో ఉపాంగాలు ఉండకూడదు. అంటే మనం మోపులు మోపులు కోసుకొచ్చి వేయకూడదు. అంటే మనం మోపులు తెచ్చినప్పటికి కూడా దాన్ని దూర్వంగా అంటే దళములు ఉన్నట్లుగా, అంటే 2 లేదా 3 ఆకులు ఉన్నట్లుగా అవి చూసుకొని గణపతిని ఆరాధించాలట. కనుక ఉపాంగరహితముగా చెయ్యాలి అన్నారు. అంటే బాగా తీగలాగా ఉన్నటువంటి దాన్ని తీసుకొచ్చి మొత్తం తీగని తీసుకొచ్చి వేయకూడదు. కనుక స్థిరంగా ఉండేటువంటి గరికనే వేయాలి. ఉపాంగాలు లేనటువంటి దాన్ని సమర్పించాలట. అయితే గృహస్థు అయిన వాడు ఇళ్లల్లో నిత్యము చేసుకునేటువంటి దూర్వ అర్చనలో ఎన్ని చెయ్యాలి అంటే దానికి లెక్క చెప్తున్నారు. 101 దూర్వాలతో అర్చించాలట. అంటే ఏదైనా ప్రత్యేకమైనటువంటి కోరికతో గణపతి ఆరాధన చేయాలి అనుకున్న వాళ్ళు 101 గరికతో దూర్వాలతో పరమాత్మని ఆరాధించాలట. ఇక ప్రతినిత్యము సరళంగా చేసేవాళ్ళు, అంటే సులభంగా, అంటే పెద్ద కల్పంగా కోరికలు లేకుండా గణపతి ఆరాధన చేసేవాళ్ళు 2 గరిక పోచల్ని వేయాలట. ఒక గరికని వేయకూడదు ఎప్పుడు కూడా. గరిక ద్వయం, దూర్వద్వయం చేయాలట. 2 గరికల్ని తీసుకువెళ్ళి పరమాత్మ యొక్క పాదాల దగ్గర పెట్టాలి. మనం ఇళ్లల్లో కూడా పిల్లలకి అలవాటు చేయాలి ఇది. ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత ఇంత విభూతి ధారణో తిలకధారణో చేసిన తర్వాత ఇంత గరికని తీసుకొని ఒక 2 పోగులైనా పోచలైనా గరిక తీసుకువెళ్ళి గణపతి పాదాల దగ్గర పెట్టి ఒక నమస్కారం చేసి వాళ్ళు చదువుకు వెళ్ళటానికి మనం గనక అలవాటు చేసినట్లయితే మేధాశక్తి బాగా వస్తుంది. ఎందుకంటే గణపతి ఉపాసనలో ఉపాస్య దైవంగా చెప్పారు, సిద్ధి బుద్ధి అని ఇద్దరు ఉంటారని. కనుక ఎవరైతే గణపతిని ఈ విధంగా 2 దూర్వాలతో అర్చిస్తారో వారికి సిద్ధి, కార్యసిద్ధి, సద్బుద్ధి 2 కలుగుతాయి. సిద్ధి బుద్ధి అని ఇద్దరు ఉన్నారంటే అక్కడ అర్థం ఏంటంటే అది సాంకేతికం, సింబాలిక్గా చెప్పిన మాట. ఎవరైతే గణపతిని రోజు కూడా కనీసం 2 గరికలతో పూజిస్తారో వారికి సద్బుద్ధి కలిగిస్తారట. అంటే మంచి ఉద్దేశాలు కలిగిస్తారు, మంచి ఆలోచనలు తెప్పిస్తారట. ఆ తర్వాత కార్యసిద్ధిని కూడా కలిగిస్తారట. కనుక 2 దూర్వాలైనా సమర్పించాలి. విశేషంగా పూజ చేసేవారు మాత్రం 101 దూర్వాలతో అంటే 101 గరికపోచలతో పరమాత్మని ఉపాసించాలి, పూజించాలి. ఉపాంగాలు ఉండకూడదు. అంతేకాకుండా ఈ విశేషంగా పూజ చేసేటప్పుడు మనకి వినాయక వ్రతకల్పంలో చెప్పిన విషయాన్ని ఇక్కడ చెప్తున్నారు. ఏకవింశతికేకేన పూజయే పత్రిమాం స్థిరం. 21 పత్రితో వినాయకుడిని విశేషంగా పూజించాలి, గణేశ్వరుని పూజించాలి. ఆ 21 పత్రాలు వేసిన తర్వాత ధూపైర్ దీపైశ్చ ధూపదీపాలు సమర్పించాలట. పరమాత్మకి మనం ఎంతగా చేస్తే అంత కార్యసిద్ధి కలిగిస్తారు అంటున్నారు. తొందరగా సులభంగా బాగా తొందరగా తృప్తి కలిగి తొందరగా సంతోషపడేటువంటి దేవతలు ముగ్గురు ఉన్నారండి మనకి. ఒకరు గణపతి, రెండు ఆంజనేయ స్వామి, వీరిద్దరికంటే ముందు శంకరుడు, బోళా శంకరుడు అంటారు కదా. శంకరుడు చాలా ఆసుతోషుడు అన్నారు. శంకరుడి తర్వాత ఎవరయ్యా బాగా తొందరగా తృప్తి పడేదంటే గణపతి, ఆ తర్వాత ఆంజనేయ స్వామి. అందుకనే కలవు కపి వినాయకో అన్నారు. కలియుగంలో ఇద్దరు దేవతలు చాలా సులభంగా ప్రీతి పొందుతారు, ఒకరు కపి, రెండు వినాయకుడు. కపి అంటే హనుమత్ స్వామి. ఈ రకంగా అందుకనే ఇద్దరికీ కూడా సింధూర ప్రియులు అని పేరు. సింధూరం ద్వారా కూడా ప్రసన్నం అవుతారు. 21 పత్రాలతో పూజించి ధూపదీప నైవేద్యాలు పెట్టిన తర్వాత పరమాత్మకి గుంజెళ్ళు సమర్పించాలట, శరణాగతి చెయ్యాలి. ఎవరైతే గుంజెళ్ళు తీస్తారో వారికి కష్టాలు లేకుండా పరమాత్మ అనుగ్రహిస్తారు అన్నారు. ఇక ఈ సంవత్సర కాలం ఎవరైతే విశేషంగా గణపతి వ్రతం చేయిస్తారో వారికి ఒక విశేషమైనటువంటి శివపురాణంలో శంకర్లు వారు ఒక నియమం చెప్పారండి. ఉప్పు లేని ఆహారం తినాలట ఒక సంవత్సరం పాటు, లేదా సంవత్సరం కానీ భాద్రపద శుద్ధ చతుర్థి నుంచి మార్గశిర శుక్ల కృష్ణపక్షంలో ఉండే చతుర్థి వరకు కానీ ఉప్పు లేకుండా లవణరహితమైనటువంటి భోజనం చేయమన్నారు. ఈ విధంగా ఎవరైతే సంపూజ్య భోజయే మధురై, మధుర పదార్థాన్ని బాగా నివేదన పెట్టి మధుర పదార్థం తినాలట. అందుకనే మనము వినాయక చవితి రోజున ఉండ్రాళ్ళు చేసేటప్పుడు అందులో ఉప్పు వేయరు. మనం రుచి కోసం వేరే పదార్థాలు చేసుకుంటాం కానీ ఉప్పు లేని పదార్థమే పరమాత్మకు నైవేద్యం పెట్టాలన్నారు.